గురుదత్త. ఈరోజు మనకి బాబా మనతో చెప్పించే ఒక అద్భుతమైన మాటలు. అందరూ మనం చాలా నెగిటివ్గా మనం మాట్లాడుతూ ఉంటాం, మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఎలాంటి మాటలు మాట్లాడతావు మన ఇంట్లో పిల్లల్ని అంటే, రే నీకు ఒక పని చేత కాదు, ఎలా పైకి వస్తావురా నువ్వు, ఒక పని కూడా నువ్వు చేయలేవు అంటూ ఉంటాం. అలా అసలు అనకూడదు. అలాగే తూ విధవ, ఈయన మార్కులు తక్కువ ఎందుకు వచ్చాయరా నీకు అనుకుంటూ ఉంటాం, అది తప్పు. ఇంకా మళ్ళీ అంటాం, నువ్వు మా మాటలు వినిపోతే నువ్వు ఎలా గట్టెక్కుతావో మేము చూస్తాంరా అంటాం. అంటే ఎవరి జీవితం వాళ్ళదే, కానీ మన మాటలే వాళ్ళకి ఎందుకు వినాలి? వాళ్ళకంటూ కూడా కొన్ని నియమాలు, కొన్ని లైఫ్, కొన్ని కొన్ని అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళ మా మన మాటే వాళ్ళు వినాలి అని అనుకోకూడదు. అసలు ఈ డబ్బుల విలువ ఏం తెలుసురా, అంత ఖర్చు పెట్టేస్తావు, దరిద్రం పట్టిపోతావు పోరా అని తిడుతూ ఉంటాం మన ఇంట్లో పిల్లల్ని కావచ్చు, మనకు కావాల్సిన వాళ్ళని కావచ్చు, అలా తిడతాం. అసలు ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడకూడదు మనం. ఇంత అమాయకంగా ఉన్నాం, ఎలా పైకి వస్తావో ఏమో అంటూ ఉంటాం. ఎలా పైకి వస్తాం వాళ్ళు తెలుసు ఎలా పైకి రావాలో. మనం ఎవరు చెప్పడానికి పైకి వస్తావురా లేదా రావురా అని చెప్పడానికి ఎవరి జీవితం నువ్వేం రాయలేదు. ఎవరి జీవితం భగవంతుడు వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళ లైఫ్ డిజైన్ వాళ్ళే గీసుకొస్తారనమాట. మనం చెప్పడానికి మనం ఎవరు? అయితే నువ్వు మా ఇంట్లో పుట్టి ఏం ప్రయోజనం, ఎక్కడైనా పోయి చావు పో అంటూ ఉంటారు పిల్లల్ని చాలామంది కూడా. ఎప్పుడు కూడా అలా అనకూడదు. ఆ భగవంతుణ్ణి నువ్వు వేడుకుంటే నీకు నీ ఇంటికి వచ్చాడు, నీ పిల్లవాడు కానీ నీ పాప కానీ. మరి ఈరోజు నువ్వు నీకు అనుగుణంగా వాళ్ళు లేదని అలా మాట్లాడడం కరెక్ట్ కాదనమాట. కాబట్టి మళ్ళీ అంటాం ఇంకో మాట, మా ఇంట్లో నువ్వు చెడబుట్టావు పోరా అంటాం. ఎందుకు చెడబుట్టారు, ఎందుకు అలా అనుకోవాలి? మరి మనమే అలా అనుకోవచ్చు కదా. కాబట్టి ఎప్పుడు కూడా కానీ పిల్లల్ని నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు, పాజిటివ్ మైండ్తో మాట్లాడాలి. ఆ ముఖం చూడు, మనం అంటూ ఉంటాం, ఏదన్నా నేను లక్ష రూపాయలు ఇస్తానమ్మా నీకు, లేదంటే నీకు ఇంకోటి ఇంకోటి అని అన్న మన పిల్లలే సపోజ్ మనతో అన్నారనుకో, ఆ ముఖం చూసుకుని అద్దంలో ఇచ్చే ముఖమేమో అనుకుంటాం. అట్లా అనకూడదు. అవునా రాజా, నువ్వు ఇస్తావు లక్ష ఏంటి పది లక్షలు కూడా నాకు నువ్వు తప్పకుండా ఇస్తావురా, నువ్వు అంత గొప్ప ప్రయోజకుడు అవుతావురా అని మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి తప్ప ఎప్పుడు మనం డిసెంకరేజ్ చేసి వాళ్ళని ఇంకా కుచించిపోయేలాగా మనం చేయకూడదు. జీవితంలో మన బిడ్డల్ని మనమే మంచిగా పైకి తీసుకురావాలి, అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దాలి. జై గురుదేవ దత్తా.